Hi friends, welcome to విజయలక్ష్మి అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అయితే నేను ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. నేనైతే చాలా బాగున్నా, మీ అందరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. ఇంకా వీడియో వచ్చేసి మార్నింగ్ ఇంటి పని, తర్వాత పొలంలో పనులు నేను ప్రతిరోజు ఏ విధంగా చేస్తా అని అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఉదయాన్నే లేవగానే అయితే ఇల్లంతా చిమ్మేసి కడిగేస్తున్నాను. ఇంకా ప్రతిరోజు లేవగానే ముందైతే కసువు చిమ్మేసి నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేసుకుంటా. ఇక్కడైతే ఇప్పుడైతే బయట నీళ్ళు పోసి అయితే కడిగేస్తున్నా. ఇంకా నీళ్ళు పోసి కడిగేయడం అయిపోయిన తర్వాత అయితే ముగ్గు అయితే వేసుకుంటాను. ఇంకా మాకైతే చలి అయితే విపరీతంగా ఉంటుంది. అందుకే నేనైతే స్వెటర్ వేసుకొని తలకైతే చున్నీ అయితే కట్టుకున్నాను చెవులకైతే. ఇంకా అట్లా కట్టుకుంటే పని చేస్తూ ఉంటే చలి అయితే అస్సలే ఉండదు. మార్నింగ్ అయితే ఫోర్ నుంచే నేనైతే పని స్టార్ట్ చేస్తూ ఉంటాను. మా సైడ్ అయితే టూ డేస్ నుంచి చలి అయితే విపరీతంగా ఉంది. సంక్రాంతి టైంలో అయితే కొంచెం తక్కువే ఉంది, కానీ ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగానే ఉంది. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తున్నా. ముగ్గు ఎలా ఉంది, ఏదో సింపుల్గా అట్లా అయితే వేస్తున్నా. ఈరోజైతే కల్లాపు ఏం చల్లలేదు, ఓన్లీ బండల మీద మాత్రమే కడిగి చిన్న ముగ్గు అయితే వేసుకుంటున్నా. శుక్రవారం మంగళవారం అయితే కల్లాపు చల్లుకుంటా. చాలా ప్లేస్ ఉంటుంది, అదంతా చల్లాలంటే చాలా టైం పడుతుంది. అందుకని అయితే నేను ప్రతిరోజు అయితే చల్లను. ఇక్కడ మాత్రం ప్రతిరోజు మార్నింగ్ అయితే ఒక చిన్న ముగ్గు అయితే వేస్తాను. ఇంకా ముగ్గు ఎలా ఉంది కామెంట్ చేసేయండి. నాకైతే ముగ్గులు వేయడం అంటే చాలా చాలా ఇష్టం. సైడ్ బార్డర్స్ కూడా వేస్తూ ఉంటా. చిన్న చిన్న బార్డర్స్ అయితే వస్తాయి, పెద్ద పెద్దవి అయితే ఏమి రావు నాకు. ఏదో అట్లా అట్లా డిజైన్ చేస్తూ ఉంటా చిన్న చిన్నవి అయితే. ఇంకా ఫైనల్గా అయితే కలర్స్ పసుపు, yellow colour and red colour అయితే వేసుకుంటాను. పసుపు కుంకుమ వేయకూడదు, నేనైతే కలర్స్ వేసుకుంటా. మరి మీ అందరు కూడా కలర్సే వేసుకోండి, పసుపు కుంకుమ అయితే వేయకూడదు. ముగ్గు తొక్కుతూ ఉంటాం కదా, అందుకని అయితే పసుపు కుంకుమ వేసుకోకూడదు.
అంతకుముందు నాకు కూడా తెలియదు, నేను పసుపు కుంకుమ వేసేదాన్ని. నాకైతే ఒక సిస్టర్ కామెంట్ చేసింది, ఇంక అప్పటి నుంచి అయితే నేను వేయను, ఇట్లా పసుపు కుంకుమ మాత్రమే వేస్తూ ఉంటాను. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. పసుపు కుంకుమ వేయకూడదని అయితే నేను అనుకుంటున్నా, వేయచ్చు అంటే అని ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇంకా నేనైతే కలర్స్ అయితే వేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా ముగ్గు అయితే ఇలా ఉంది. ఫైవ్ కల్లా అయితే కసువు చిమ్మడం, బండ్లంతా కడిగేయడం, ముగ్గులు వేయడం అయితే కంప్లీట్ చేసేస్తా. ఇంకా ఫైవ్ తర్వాత వంట పని, బట్టలు ఉతకడం అంతా కూడా ఎయిట్ కల్లా కంప్లీట్ అయిపోతుంది ప్రతిరోజు అయితే. ఇంకా ఎయిట్ నుంచి అయితే పొలంలో పని అయితే స్టార్ట్ చేసేస్తా. ఇంక ఈ మధ్య మంచు కూడా విపరీతంగా ఉంటుంది కదా, నైన్ థర్టీ టెన్ అయితేనే మంచు పోతుంది, అప్పటి వరకు మంచు అయితే ఫుల్గా ఉంటుంది. ఇంకా ఆ పని కంప్లీట్ చేసేసి పాలు పిండుకొని వచ్చిన తర్వాత అయితే ఇక్కడ ఒక పక్క పాలు పెట్టేసి ఒక పక్క అయితే చట్నీకి అయితే తాలింపు వేస్తున్నా. ఈరోజు టిఫిన్ చేస్తున్న దోశ, అందుకే అయితే చట్నీ అయితే చేద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇంకా ప్రతిరోజు టిఫిన్స్ అయితే ఏం చేయంలే, ఎప్పుడో ఒకసారి మాత్రమే చేస్తాము. ఇంక ముందే పల్లీలు వేయించి పెట్టేసి చట్నీ కూడా పట్టేసి పెట్టి పాలకి వెళ్ళొచ్చా. పాలకి వెళ్ళాలంటే కొంచెం చీకటిగా ఉంటే వెళ్ళను కుదరదు, మా బర్రెలు పొలంలోనే ఉంటాయి. అందుకే కొంచెం పని అయి అయిపోయిన తర్వాత అయితే వెళ్తూ ఉంటాను. ఇంకా చట్నీ అయితే గిన్నెలో వేసేసుకొని తాలింపు అయితే వేస్తున్నా. పల్లీ చట్నీ అండ్ దోశ ఈరోజు టిఫిన్ వచ్చేసి. ఇంకా అవి కంప్లీట్ అయిపోయాక రైసు, ఈరోజు ఆకుకూర పప్పు అయితే చేసా. ఆకుకూర ఏం ఆకుకూర అంటే పాయలాకు, చాలామందికి తెలిసి ఉంటుంది పాయలాకు అంటే ఏందో. అది పొలంలోనే దొరుకుతుంది, మాకైతే ఫ్రీగానే ఉంటుంది, మేము ఉండే దగ్గరే ఉంటుంది. అప్పుడప్పుడు సిక్స్ థర్టీ పాలకి వెళ్ళినప్పుడే కోసుకొని వచ్చి ఆ ఆకును కూడా చాలా ఫ్రెష్గా అప్పుడప్పుడు కోసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అట్లా ఇంకా చట్నీ తాలింపు అయితే అయిపోయాక అన్నం అయితే పెడుతున్నా. ఒక సైడ్ అన్నం పెట్టేసి ఇంకా పాలు కాగే వరకు అయితే వెయిట్ చేయాలి. పాలు కాగిన తర్వాతే పప్పుకైతే వేయాలి. ఇంకా అత్త లోపలైతే నేను ఆకుకూర, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కూడా రెడీ చేసేసి పప్పులో వేసేసుకొని ఇంకా అన్నం అయిపోగానే పప్పుకైతే పెట్టేసుకుంటాను. ఇక్కడ ఆకుకూర అంతా క్లీన్ చేసేసి తీసుకొచ్చా ఇంక ఇంట్లోకి. చాలా ఫ్రెష్గా ఉంది, అప్పటికప్పుడే తీసుకొచ్చా కాబట్టి. పచ్చిమిర్చి కూడా మా చెట్లవి అప్పుడే కోసుకొని వచ్చా. అట్లా నాకు ఎప్పటికప్పుడు కోసుకొని తినడం అంటే చాలా చాలా ఇష్టం. నా చేత్తో పండించుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకొని తింటే ఎంత బాగుంటుందో. నేనైతే అట్లాగే చేస్తూ ఉంటాను. ఇక్కడ టమాటాలు అయితే మాకున్నాయి కానీ అవి అయితే ఇంకా పండు పండలే. ఇవైతే కొన్న టమాటాలే. ఇంకా రెండు టమాటాలు ఒక ఆనియన్ అయితే వేస్తున్నా. ఆకుకూర పప్పు అచ్చు ఆఫ్టర్నూన్కే కదా, కొంచెమే చేస్తున్నా. ఇంక ఈరోజు అనుకోకుండా ఆ పప్పు కూడా అయితే మాడిపోయింది. ఒక్కొక్కసారి అట్లా జరుగుతూ ఉంటుంది. ఎంత జాగ్రత్తగా చేద్దాం అనుకున్నా ఒక్కొక్కసారి పొరపాటు అయితే జరుగుతుంది కదా. ఈరోజు అయితే పప్పు బాగా మాడిపోయింది. ఎందుకంటే తాలింపు వేసి పెట్టి నేనైతే బయటకు వచ్చి బట్టలు అయితే ఉతికేస్తున్నా, తొందరగా పని చేసుకుందామని చెప్పి. మనం ఒకటి అనుకుంటే అదొకటి జరుగుతుంది కదా, అదైతే అట్లాగే జరిగింది. ఇంకా నేనైతే పప్పు కొంచెం సరిపోయిందిలే మధ్యాహ్నంకి ఒక పూటకే కాబట్టి అట్లా అట్లా అయితే అయిపోయింది ఈరోజు వంట అయితే. మీలో ఎవరికైనా ఇలాంటి పొరపాటు జరిగితే తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్ టైం అనే చెప్పొచ్చు. ఇన్ని సంవత్సరాలలో వల్ల ఈరోజు అసలు ఎంతలా మాడిందంటే కుక్కర్ కూడా చాలా మాడిపోయి అంత మాడిపోయింది. అసలు బట్టలు ఉతుకుతూ మధ్యలో వెళ్దామని పెట్టేసి వచ్చా, కానీ ఇంక నాకు మధ్యలో అయితే అసలు గుర్తే లేదు, అట్లా జరిగిపోయింది. ఇంకా అన్నం అయిపోయిన తర్వాత అదైతే స్టవ్ మీద పెట్టేసి ఇంక బయట అయితే క్లీన్ చేయడానికి అయితే వచ్చే. ఇక్కడ నిమ్మకాయలు ఎప్పుడు నిమ్మకాయలు కోసి పోస్తూ ఉంటాం కదా, ఆ ఆకులు అన్నీ అయితే ఫుల్గా ఉన్నాయి. ముందు రోజే నిమ్మకాయలు కోసి ఆకులన్నీ పడి ఉన్నాయి. ఇంకా ఆ ఆకులు మొత్తం అయితే చిమ్మేద్దాము, మళ్ళీ ఈరోజు అయితే నిమ్మకాయలు కోయాలి కదా, మళ్ళీ పట్ట పరుస్తామని చెప్పేసి అయితే అంతా శుభ్రం చేసేస్తూ ఉన్నాయి. ఇక్కడైతే చాలా ప్లేస్ ఉంటుంది, అదంతా చిమ్మేసరికి చాలా టైమే పడుతుంది. అదంతా చిమ్మేసి ఎత్తిపోసుకొని ఇంకా పొలంలో పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. పట్ట ముందు రోజు నిమ్మకాయలు కోసినాం, అయితే అట్లాగే పెట్టేసినాం, మడతలు కూడా పెట్టాల. ఎప్పటికప్పుడు తొందర అయిపోతూ ఉంటుంది. సాయంత్రం వరకు కోస్తాం, అప్పుడు ఏం తీద్దాంలే అనిపిస్తుంది. ఇట్లా ఉంటుంది వ్యవసాయం చేయాలంటే. సాయంత్రం కలిసిపోతాం కదా, ఇంకా అవన్నీ సర్దాలంటే కష్టం. అందుకని ఉదయం లేసే చేసుకుంటాం. ఇక్కడైతే ఈ రేకులు మొత్తం అయితే శుభ్రం చేసేసి ఇంకా పక్కన కూడా ఇంకా కొంచెం ప్లేస్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ బండిని కూడా ముందుకైతే పెట్టేస్తా. బండి ముందుకు పెట్టేసి మళ్ళీ మొత్తం అయితే శుభ్రం చేసేస్తా. ఇవన్నీ అడ్డం అడ్డం ఉంటాయి. ఇవన్నీ అడ్డాలు ఉన్నప్పుడు ఇంకా చాలా టైం పడుతుంది. ఇవన్నీ ముందు రోజు చేద్దామంటే అప్పుడు చేయలేక అప్పుడు అలసిపోయి పనులన్నీ ఎక్కడి ఎక్కడే ఉంటాయి. ఉదయం లేచేసరికి ఇంకా తొందర అయిపోతుంటుంది. ఈ పనులు చేయడం, వంట చేయడం, మళ్ళీ పొలంలో పనులు పరిగెత్తాలి. ఇక్కడ చూడు, ఈ ప్లేస్ అంతా కూడా చిమ్మేసుకోవాలి. చిమ్మకుంటే చాలా రోతగా ఉంటుంది, చిమ్మేయాలంటే కష్టం. అయినా తప్పదు కదా, ప్లేస్ ఉన్నప్పుడు చిమ్ముకుంటూ ఉండాలి. అప్పుడు రోజు చిమ్మకపోయినా రోజు మార్చి రోజైనా మొత్తం క్లీన్ చేస్తూ ఉంటా. ఇదంతా రోజు చిమ్మాలంటే చాలా కష్టంలే. కాయలు కోసి ఆ ఆకులు అన్నీ రాలి పాడైపోయిన కాయలన్నీ ఇసిరేస్తూ ఉంటా. అటువంటి అప్పుడు మాత్రం రోతగా ఉంటే చిమ్ముతూ ఉంటా. కొంచెం నీట్గా అనిపించినప్పుడు మాత్రం సైలెంట్గా ఉంటా. ఇంకా ఆ విధంగా మొత్తం కంప్లీట్ చేసేసి ఇక్కడైతే గడ్డి పడింది. ఈ మధ్య కళ్యాణం చల్లుతున్నా కూడా గడ్డి అయితే ఫుల్గా ఉన్నది. ఆ గడ్డి మరీ రోతగా అట్టట్ట పెద్దది అయిపోతుంది, పాములు అవి వస్తుంటాయి అని చెప్పి శుభ్రం చేసేసా. ఇంకా ఇక్కడ గుమ్మడి చెట్లు వేసే కదా, అక్కడ చూడండి ఒకసారి పూలాకు అసలు ఎంతలా వచ్చిందంటే.
దాదాపు చాలా హైట్ అయిపోయింది. గుమ్మడి చెట్లు కూడా కనపడకుండా పెరిగిపోయింది. అందుకని చెప్పేసి నేనైతే మొత్తం శుభ్రం చేసేస్తున్నా ఈరోజు. ఆ గుమ్మడి చెట్లు తీగలు బారి కాయలు వచ్చేస్తాయి. ఇంక వీళ్ళు వచ్చే లోపల అయితే ఆ పనులన్నీ కంప్లీట్ చేసేసి వీళ్ళు వచ్చిన తర్వాత కాయలు కోయడానికి అయితే వెళ్తున్నాం. వాళ్ళైతే ముందు వెళ్ళిపోయారు, ఇంకా వెనక కొంతమంది వస్తున్నారు. అందరు కలిసి కింద కింద కాయలే ఏరుతున్నాం. కింద రోజు మార్చి రోజు ఏరినా చాలా కాయలు పడుతూ ఉన్నాయి. ఇంకా వాళ్ళు ఏరుతూ ఉంటే నేనైతే అన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే పోసేస్తూ ఉన్నా. ఇక్కడ అన్నీ కోవేసిన తర్వాత ఇంక ఇవి మధ్యాహ్నం అయితే గ్రేడింగ్ చేస్తాం. ఇప్పుడైతే అన్నం తింటున్నారు. అన్నం తిన్న తర్వాత అయితే గ్రేడింగ్ చేసేస్తాం. గ్రేడింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆకు పాదులలో గడ్డి తవ్వడానికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం కల్లా అయిపోయింది కాయలు ఏరడం. ఇంకా అన్నం తినేసి గ్రేడింగ్ చేసి మొత్తం ముప్పై బస్తాలు అయినాయి. ఇంకా ఇక్కడైతే ఆకు అయితే తవ్వుతున్నాం. పాదులల్లో పూలాకంతా ఫుల్గా ఉంది కదా, అందుకని చెప్పేసి అయితే ఆ గడ్డ అయితే తవ్వేస్తూ ఉన్నాం. ఇప్పుడు చూడండి ఎట్టుందంటే ఈ కాయలు కూడా మనం ఏరడానికి కూడా కనపడకుండా అంత ఫుల్గా ఉన్నది గడ్డి అయితే. ఇంక రోజు కాయలు ఏరుకుంటే ఈ మధ్య తవ్వలేకపోయాము. నిన్నైతే వేరే తోటలో తవ్వేసినాం, ఈరోజు అయితే ఇక్కడే తవ్వేస్తున్నాం. మేము అది తవ్వేసి వచ్చేసరికి మా ఆయన అయితే ఈ కాయలన్నీ కుట్టాడు. మొత్తం ముప్పై బస్తాలు అయ్యాయి. ఇంకా ఇంక బండి అయితే వస్తుంది. బండి వచ్చిన తర్వాత అయితే బండికి వేస్తాం. ఇంకా నేనైతే కట్టెలు పెట్టేసి పొయ్యి అయితే మండించా. ఇంక బండి కూడా వచ్చేసింది. బండికి అయితే వేసేసింది. మొత్తం ముప్పై బస్తాలు అయితే వేరే వాళ్ళు వేసి. బాయ్.